Hi friends, welcome back to my channel Eshwari Kadari vlogs అండి. సో అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే. ఇక ఇక్కడ పండగకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మన తెలంగాణలో అయితే ఇంకా బతుకమ్మ అయితే చాలా ఫేమస్ కదా, అందరికీ తెలిసిందే. సో ఇక బతుకమ్మ అయితే పేరవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఏంటంటే నేను బతుకమ్మను ఈసారి కొంచెం పెద్దగా పేర్చి వీడియో తీసుకుందాం మంచిగా అని అనుకున్నాను. కాకపోతే బ్యాడ్ లక్ అండి, పువ్వు అయితే ఏమి ఎక్కువ తీసుకురాలేదు. ఎందుకంటే అసలు ఫస్ట్ ఇక్కడ ఊళ్ళో ఏం చెప్పారంటే మంగళవారం రోజు బతుకమ్మలు చేయాలి సద్దులు అని చెప్పారు. తర్వాతకి మళ్ళీ ఏమైందో మండే రోజు అని మళ్ళీ అనౌన్స్ చేశారు. దానివల్ల నేను ఇంకా టౌన్కి వెళ్ళి ఎక్కువ పూలు అయితే తీసుకురాలేకపోయాను. ఇంకా ఊళ్ళోకి బంతి పూలు వస్తే వాటితో అయితే ఇలా సింపుల్గా పేర్చాను. కొంచెం కలర్ఫుల్గా అనిపించలేదు, ఎందుకంటే మొత్తం బంతి పూలు అయిపోయినాయి. కొంచెం రెడ్ కలర్ పూలు లేదా కొంచెం ఏదన్నా కలర్ పూలు ఉంటే బాగుండు అనిపించింది. అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా బతుకమ్మ ఎలా ఉందనేది కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. ఇక నా చిన్నప్పుడు అయితే నేను బతుకమ్మ అయితే 9 డేస్ అయితే సెలబ్రేట్ చేసుకునేదాన్ని. ఎందుకంటే ఇంకా అప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక తంగేటి పువ్వు ఇలా గునుగు పువ్వు అవన్నీ తెచ్చుకొని మధ్యాహ్నం అయితే చిన్నగా బతుకమ్మలు అయితే పేర్చుకునే వాళ్ళము. ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క బతుకమ్మ చేసిన తర్వాత ఇంకో వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా అయితే అన్ని బతుకమ్మలు చేసుకొని సాయంత్రం అందరం రెడీ అయ్యి చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు ఆడుకొని బతుకమ్మలు అయితే వదిలిపెట్టి ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చేవాళ్ళమండి. ఇలా ప్రతిదీ నేనైతే చిన్నప్పుడు చాలా ఎంజాయ్ చేశానండి. అలాగే కాముడు అని బొడ్డెమ్మని చాలా ఆటలు ఆడుకునే వాళ్ళం. లేక తలా కొన్ని పైసలు వేసుకునే వాళ్ళం, లేదా తలా కొన్ని బియ్యము లేదా నూనె ఇలా ఇంట్లో నుండి తీసుకెళ్ళి అక్కడైతే అందరం కలిసి వండుకొని తినేవాళ్ళమండి. చిన్నప్పుడైతే అలాంటి ఆటలు అయితే నేను బాగా ఆడుకునేదాన్ని. ఇప్పుడైతే గుర్తు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఆటలు అయితే ఎవ్వరు ఆడట్లేరు, అందరు సిటీ లైఫ్కే అలవాటు పడుతున్నారు కదా. ఇంకా మన పిల్లలు కూడా అలాంటి ఆటలు అనేవి అస్సలు తెలియకుండా పోతుంది. మనం చిన్నప్పుడు ఆడుకునే ఆటలు ఇప్పుడు వాళ్ళకైతే ఏమైనా ఫోన్లు లేదా టీవీ ఇవే కదండి. వాళ్ళకైతే ఇంకేమి ఆటలు అయితే ఆడుకోవడం అనేది తెలియట్లేదు. చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు కూడా. ఇంకా ఏం చేద్దాం, రోజులు అలా మారిపోతున్నాయి అంతే కదా. ఇక ఫైనల్లీ నా బతుకమ్మ అయితే ఇలా వచ్చేసిందన్నమాట. ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం బాగా అనిపించింది. కొంచెం ఏమైనా రెడ్ కలర్ పూలు ఉంటే కలర్ఫుల్గా అనిపించింది అంతే. ఇక ఫైనల్లీ చిన్నగా అయితే ఇలా పేర్చేసాను బతుకమ్మ.
నిప్పులతో పేర్చడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే వాటికైతే ఎక్కువ ఇట్లా పొడుగు ఉండవు. వాటికి చీపురు పుల్లలు కుచ్చి పేరుస్తారు చాలా వరకు. ఇక నేనైతే కొంచెం పెద్ద పెద్ద కాడలు ఉన్నవే తీసుకొచ్చాను. కాడలు అయితే ఎక్కువ ఉండవు బంతి పూలకు. వాటితో అయితే మొత్తం బతుకమ్మ పేర్చాలంటే చాలా కష్టం. ఇలా ఇంకా సింపుల్గా అయితే పేర్చాను. ఇక అంతే అండి. ఇక నెక్స్ట్ అయితే ఒక బతుకమ్మ అయితే పేర్చకూడదు కదా, రెండో బతుకమ్మలు అయితే పేర్చాలి. తోడుగా అయితే ఒక బతుకమ్మ అయితే కంపల్సరీ ఉండాల్సిందే అండి. ఇక నా ఫైనల్లీ ఈ బతుకమ్మ అయితే అయిపోయింది. ఇంకా చిన్న బతుకమ్మ అయితే చేయాలి, అదే మా పాప కోసం. ఇక ఆమె అయితే ఎదురు చూస్తుందన్నమాట ఆ బతుకమ్మ కోసం. ఇక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అది చేస్తానని చెప్తున్నాను. అక్కడ బతుకమ్మ చుట్టూ అలా ఇలా తిరుగుతుందన్నమాట. ఇక తనకు పట్టుకోవడానికి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని ఇలా చిన్న ప్లేట్లో అయితే తీసాను. అందుకే ఎక్కువ వెయిట్ లేకుండా కూడా మొత్తం బంతి పూలతోటే ఇలా అయితే చిన్నగా పేర్చాను అన్నమాట. ఎందుకంటే ఎక్కువ వెయిట్ ఉంటే కూడా తను పట్టుకొని అస్సలు నడవలేదు. మళ్ళీ తన డ్రెస్సు అది పట్టుకొని నడవాలంటే కష్టం అవుతుందని చెప్పేసి కొన్ని పువ్వులతో అయితే ఇలా సింపుల్గా వెయిట్ ఎక్కువ లేకుండా కొంచెం చిన్నగా అయితే పేర్చామన్నమాట. ఇంకా అందరం కలిసి తన బతుకమ్మ పేర్చేసరికి వాళ్ళ అన్నయ్య, ఇక మా అమ్మ, నేను అందరం కలిసి ఇక ఆ చిన్న బతుకమ్మనే ఎక్కువ అయితే పేర్చాము. ఇక చిన్న చిన్న పువ్వులు పెట్టి ఇలా అయితే సింపుల్గా అయితే తోడు బతుకమ్మ అయితే పేర్చానండి. ఇక నాకు ఈ బతుకమ్మలు పేర్చేసరికి నాకైతే 3:30 అట్లా అయిపోయింది. ఇంకా ఎందుకంటే కంప్లీట్ అయ్యేసరికి 3:30 అయిందండి. ఇక ఇలా చిన్నగా అయితే ఇచ్చాను, పట్టుకొని చూసింది, చాలా బాగా అనిపించింది. ఇక ఫైనల్లీ ఇక్కడైతే బతుకమ్మలు పెట్టేశానండి. ఇక్కడ ఇంకా పసుపు గౌరమ్మని చేసి మనం అలాగే వడి బియ్యం కట్టాలి, ధూపం వేయాలి, ప్రసాదాలు పెట్టాలి. ఇక బతుకమ్మను పేర్చిన తర్వాత మొత్తం ఇలా ఉందండి. ఇది కూడా క్లీన్ చేసేసుకొని రెడీ అవ్వాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి పసుపు గౌరమ్మను అయితే చేసి దానికైతే కొంచెం కుంకుమ బొట్లు పెట్టి ఇక అక్కడైతే పెట్టేస్తున్నాను. అలాగే కొంచెం వైట్ క్లాత్ అండి, మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అక్కడ నుంచి మనం కొత్తదే క్లాత్ తీసుకొచ్చుకోవాలి వైట్ క్లాత్. దానికి కొంచెం ఇలా పసుపు వేసి దాంట్లో బియ్యం వేయాలి. బియ్యం వేసి బియ్యాన్ని కూడా పసుపు రుద్ది ఇలా వడి బియ్యం అయితే కడతారన్నమాట గౌరమ్మకి. నేనైతే ప్రతి ఇయర్లీ ఇలానే చేస్తాను. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, అందరూ ఒకేలాగా చేయాలని ఏమి ఉండదు. మా సైడ్ అయితే ఇలా చేస్తారన్నమాట. ఇక వడి బియ్యం కట్టి పసుపు బొట్లు అయితే పెట్టానన్నమాట. ఇక అలాగే దేవునికి అయితే ప్రసాదాలు పెట్టాలి. అలాగే మనమైతే ఆ రోజు ఎక్కువ అయితే పప్పు చారు ఎక్కువ వండుకుంటాము గౌరమ్మకి. సో అలాగే నేను అన్నము, పప్పు, చారు, పెరుగు, పులిహోర, అలాగే లడ్డు పెట్టొచ్చు. కొంతమంది సీతాఫలాలు కూడా పెడతారు, అవి పెట్టడం కూడా చాలా మంచిదండి. కాకపోతే ఇక్కడ మాకు అవి దొరకలేదు. సో ఉన్న వాటితో అయితే ఇలా గౌరమ్మకైతే సద్ది కడతారు. ఇంకా ఇలా సింపుల్గా అయితే మొత్తం అన్ని పెట్టేసి కలిపి సద్ది అయితే కడతారు. నేను ప్రతి ఇయర్లో అయితే ఇలానే చేస్తానన్నమాట. ఇక ఇలా సద్ది కట్టేసి లాస్ట్లో దీపం అయితే వేస్తారు.
నేనేం చేస్తున్నానని చెప్పేసి మా పిల్లలు అయితే చూస్తున్నారు. ఫైనల్లీ ఇంకా ధూపం వేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇక పిల్లలు అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నారు, ఫోటోలు. ఇక అంతే అండి. ఇక అప్పటికే నేనైతే 3:30 అయిపోయిందని చెప్పాను కదా. ఇక పిల్లలతో రెడీ అవ్వాలి, రెడీ చేయాలంటే చాలా కష్టం అని చెప్పేసి నేను ఇక ముందే గాజులు, జుట్టు అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్లో పెద్ద హడావిడి ఉంటుంది, ఇంకా పిల్లలతో అయితే ఇంకా అస్సలు అవ్వదు కదా. ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో ఇంకా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇంకా అప్పటి నుండి రెడీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అప్పటికే రెడీ అయితే మొత్తం అయిపోయింది. మాకు జుట్టు వేసేసరికి కూడా టైం అయితే ఎక్కువ అయిపోయింది అన్నమాట. ఎందుకంటే చిన్న జుట్టు కదా, అస్సలు వేయనికి రాలేదు ఎక్కువ. సింపుల్గా అయితే ఇలా వేసాను. ఇక ఫైనల్లీ 4:35 అయిందండి. పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి అంతే అండి. ఇంకా ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాము. లాస్ట్లో అయితే బతుకమ్మలు అయితే అన్నీ వెళ్ళిపోయాయి. ఇంకా ఫోటోలు తీయడానికి అయితే అసలు టైం కూడా లేదు, ఫుల్ సెట్ అన్నమాట. నేనైతే ఒక బొట్టు ఒకటే పెట్టుకున్నాను, శారీ కట్టుకొని ఇంకేమైతే రెడీ కాలేదు. పాపను రెడీ చేసాక టైం అంతా అయిపోయింది. అసలు ఏమైనా ఫొటోస్ తీయడానికి కూడా టైం అయితే అస్సలు లేదన్నమాట. ఒక చిన్న చిన్న 2-3 క్లిప్స్ అయితే తీశాను అంతే. కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే మా బాబు తీశాడు. ఫైనల్లీ సోది అనుకోకుండా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక ఫైనల్లీ బతుకమ్మలను పట్టుకొని అయితే ఇక్కడికి వచ్చేసాము. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో కలిసి కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము. అలాగే కొద్దిసేపు కోలాటాలు వేశారు. కొద్దిసేపు అయితే ఇక లాస్ట్లో కొన్ని బతుకమ్మలను అయితే వదిలిపెట్టేసి ఇంటికైతే వచ్చేసామండి. లాస్ట్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇది. ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే కాపీ రైట్ వస్తుంది కదా లాంగ్ వీడియోస్లు పెడితే. సో అందుకనే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. బాయ్ అండి అందరికీ.